జయప్రదం చేయండి సావిత్రిబాయి పూలే జయంతిని. జయప్రదం చేయండి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాన్ని. జయప్రదం చేయండి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాన్ని. వర్ధిల్లాలి సావిత్రిబాయి.
మహిళా విద్యని ప్రోత్సహిద్దాం, మహిళా విద్యని. మహిళా ఉపాధ్యాయ దినోత్సవం వర్ధిల్లాలి. మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి.
సావిత్రిబాయి గారి జయంతిని, 194వ జయంతిని మనం ఆమె జరుపుకుంటున్నాం. ఆమె గారు చనిపోయి 194 రోజులు అవుతుంది. జయంతి పుట్టిన రోజు ఈరోజు. దానికి సంబంధించి మన సరళ గారు జెండా, అదే మన దండ వేయవలసిందిగా కోరుతున్నాం సావిత్రిబాయి.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. వర్ధిల్లాలి సమానత్వం, ప్రజాస్వామ్యం, స్త్రీ విముక్తి.
సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఈరోజు ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే ఆనాడు మూఢాచారాలు, అట్లాగే మహిళలకి విద్య అనేది లేకుండా వెనకబడిన తరగతుల వాళ్ళకు కూడా విద్యను దూరం చేస్తున్న క్రమంలో తను చిన్న వయసులోనే చదువుకొని జ్యోతిబా పూలే ద్వారా భర్తగా తను చదువు చెప్పించుకొని తను మహిళలకి విద్యని అందించడంలో తను మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలుగా తనను కీర్తి గడించారు. మరి సావిత్రిబాయి పూలే ఆనాడు ఉన్నటువంటి దురాచారాలు, బాల్య వివాహాలకు కానీ, అట్లాగే వితంతువులకి అనాదరణకు లోనైన క్రమంలో వితంతువులకి అనాథాశ్రమాలను నెలకొల్పి ఒక గొప్ప ధీర వనితగా అందరి మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలబడ్డారు. అంతేకాకుండా కులమతాలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల వాళ్ళని కూడా ఉన్నత దశకు తీసుకురావాలని, అట్లాగే చదువు అంటే విజ్ఞానం అని, చదువు విజ్ఞానాన్ని, విజ్ఞానం అంటే అభివృద్ధి అని, అలాంటి అభివృద్ధిని వెనుకబడిన తరగతుల వాళ్ళకి ముఖ్యంగా మహిళలకి దూరం చేయడం అనేది అది అనాగరిక చర్య అని, అందుకోసమని తను చదువుకొని మహిళల కోసం విద్య కోసం పాటుపడినటువంటి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి ధీరవనితని మనం స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఆశయాల్ని ముందుకు తీసుకోవడం కోసం ఐద్వాగా కృషి చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి మహిళలుగా ప్రజాస్వామ్యంగా మాట్లాడే హక్కు కానీ, అట్లాగే మహిళలపైన వివక్ష కానీ, అట్లాగే మహిళలపైన అత్యాచారాలు ఇవన్నీ కొనసాగుతున్న ఈ క్రమంలో కూడా సమాజం ఇంకా వెనకబడే ఉన్నదని సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోని భవిష్యత్తులో మహిళల యొక్క హక్కులకు, మహిళల సాధికారతకి కృషి చేయడం కోసం ఐద్వా కృషి చేయాలని సావిత్రిబాయి స్ఫూర్తితోని ప్రతిన పూందామని.
ఈరోజు సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఐద్వా ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో జరుపుకోవటం జరిగింది.
ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి ఈ సంవత్సరం జీవో ఇవ్వటం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి అని ఆర్డర్ ఇచ్చారు, దానికి సంతోషం. కానీ సావిత్రిబాయి పూలే బాలికా విద్య కోసం పోరాటం చేసింది. ఆడపిల్లలు చదువుకుంటేనే వివక్షత నుంచి బయటపడతారు, మూఢనమ్మకాల నుంచి బయటపడతారు, ఈ సాంప్రదాయాల నుంచి కట్టుబాట్ల నుంచి బయటపడతారు అనే ఆలోచనలో 190 సంవత్సరాల క్రితమే ఆమె బాలికా విద్య కోసం పోరాటం చేసింది. అలాంటిది స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలలు స్ట్రెంగ్త్ లేదు అని చెప్పి ప్రభుత్వ పాఠశాలలు మూసేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాల ఉంటేనే బాలికా విద్య కాపాడబడుతుంది. అందుకే ప్రభుత్వం నిజంగా ఆడపిల్లల విద్య పట్ల, మహిళా ఉపాధ్యాయురాళ్ల పట్ల గౌరవం ఉండి నిజాయితీగా ఈరోజు ఉత్సవం జరుపుకోమని ఆర్డర్ ఇచ్చారు అనే నిర్ధారణ కావాలి అంటే ప్రభుత్వ పాఠశాలల్ని కాపాడటం కోసం బడ్జెట్లో కేటాయింపులు పెంచాలి. అట్లాగే సావిత్రిబాయి పూలే బాలికా విద్య కోసమే కాదు, ఈ కులాలు మతాలు ఇవన్నీ కూడా కేవలం మూఢనమ్మకంలో నుంచి, విద్య లేనితనంలో నుంచి వస్తుందనేది కులరహిత సమాజం గురించి కూడా ఆవిడ ఆలోచించింది, మాట్లాడింది. ఈనాడు మనం ఎక్కడున్నాము అంటే 4 రోజుల క్రితం పేపర్ కనుక చూసినట్లయితే మాజీ ప్రధాని వాజ్పేయి జన్మదినం సందర్భంగా దేవి అనే ఒక గాయకురాలు రఘుపతి రాఘవ రాజారాం అనే పాటలో ఈశ్వర్ అల్లా తేరేనాం అన్నందుకు అల్లా పాట పాడతావా అని చెప్పి మైకులు విసిరేసి ఆమె క్షమాపణ చెప్పిందాకా కూడా పట్టుబట్టిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని మనం చూసాం. అంటే కులరహిత సమాజం కోసం పనిచేసింది ఆనాడు సావిత్రిబాయి పూలే. ఇప్పటికి ఎక్కడున్నాము అంటే ఆ పదాన్ని నోటెమ్మట ఉచ్చరిస్తేనే క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి గాయనీ గాయకులు కావచ్చు, ఈ సమాజంలో బతుకుతున్న పౌరులు కావచ్చు, అంత దుస్థితిలో మనం ఉన్నాం. అందుకని ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి ఆలోచించి సావిత్రిబాయి పూలే జయంతి కానీ, లేదా మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరపాలన్నా కానీ, లేదా బాలికల విద్యను ప్రోత్సహించడానికి కానీ, లేదా అన్ని వర్గాలు సామాజిక కులాలు అన్నీ కూడా సమానంగా ఉండాలి అనే పద్ధతిలో నిర్ణయాలు చేయాలని, బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని ఆ రకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.